ఇవాళ లంబాడీ సోదరులనేమో మరి మీ పార్టీలో ఉండే కొంతమందితోని వీళ్ళు లంబాడీ జాబితాలో లగచర్లలో ఎదురు తిరిగిన కోపం మనసులో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇవాళ లంబాడీలు కంటి మీద కునుకు లేకుండా ఈ రిజర్వేషన్ నుంచి తీసేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే లంబాడీలు నేను చెప్పినట్టు వినాలి, లగచర్లలో ఇంత తిరుగుబాటు వచ్చి దేశమంతా నాకు మొట్టికాయలేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ పరిస్థితి తీసుకొచ్చిన లంబాడీ బిడ్డలను నేను ఇబ్బంది పెట్టాలనే ఒక ఏకైక లక్ష్యంతో కుట్రతోని మరి రాష్ట్రంలో ఉండే లంబాడీలందరి మీద తీర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ రోజు ఉన్న కార్పొరేషన్లకు అదనంగా నేను సంత్ సేవాలాల్ కార్పొరేషన్ ఇస్తా అన్నాడు, కొమరం భీమ్ కార్పొరేషన్ ఇస్తా అన్నాడు, అవన్నీ పోయినాయి. ఈ రెండేళ్లలో గడిచిన రెండేళ్లలో గిరిజన సంక్షేమానికి ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు.